ప్రముఖ IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లో భారీ సంఖ్యలో ఉద్యోగాల తొలగింపు జరిగిందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను తీవ్ర కలకలం రేపుతున్నాయి. సుమారు 80,000 మంది ఉద్యోగులను కంపెనీ తొలగించిందని ప్రచారం జరుగుతూ ఉండగా ఈ వార్తల్లో ఏమాత్రం వాస్తవం లేదని టీసీఎస్ అధికారికంగా స్పష్టం చేసింది. సోహం సర్కార్ అనే ఒక ఎక్స్ యూజర్ చేసిన పోస్ట్ ఈ చర్చకు దారితీసింది. టీసీఎస్ లో 15 ఏళ్లుగా పనిచేస్తున్న తన స్నేహితుడిని ఉటంకిస్తూ దాదాపు 80,000 మంది ఉద్యోగులకు రాజీనామా చేయమని కోరినట్లుగా కూడా ఆయన పోస్ట్ లో పేర్కొన్నారు. వీరిలో కొందరికి 18 నెలల జీతాన్ని పరిహారంగా ఇవ్వగా మరికొందరికి కేవలం 3 నెలల జీతంతో సరిపెట్టారని, ఇంకొందరికి ఎలాంటి పరిహారం అందలేదని ఆరోపించారు. ఈ పోస్టు వైరల్ కావడంతో పలువురు నెటిజన్లు కూడా తమకు తెలిసిన వారిని కంపెనీ తొలగించిందని, ఈ సంఖ్య 40 నుంచి 50 వేల వరకు ఉండొచ్చని కామెంట్స్ చేశారు. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారాన్ని టీసీఎస్ ప్రతినిధి తీవ్రంగా ఖండించారు. 80,000 మందిని తొలగించారన్న వార్త పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. కాగా ఇదే ఏడాది ఆగస్టులో 12,000 మంది ఉద్యోగులను తొలగించవచ్చన్నట్లు కంపెనీ గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే.